ఆంధ్రప్రదేశ్లోని మంత్రుల పేషిల్లో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. అన్ని జిల్లాల వారు దరఖాస్తు అయితే చేయొచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటున్నారు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా మనకు ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. 100% ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇక్కడ మనకు సంస్థ. సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ డిజిటల్ కార్పొరేషన్లో మంత్రుల పేషీల్లో వర్క్ చేయడానికి మనకు ఉద్యోగాలు అయితే రిలీజ్ చేశారండి. ఇందులో ముఖ్యంగా సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ సంబంధించి 9 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ సంబంధించిన వ్యాకన్సీస్కి ఇక్కడ మనకు అవుట్సోర్సింగ్లో భర్తీ అయితే చేస్తున్నారు. అవుట్సోర్సింగ్లో భర్తీ చేస్తున్నారు. బీటెక్ అర్హత ఉంటే చాలు. బీటెక్ అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబుల్ అండి. సో వీటికి సంబంధించిన కావాల్సిన ఎక్స్పీరియన్స్ని క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనకు డిజిటల్ కంటెంట్ క్రియేషన్ కానీ, ప్రమోషన్ చేయడం కానీ, అలాగే మీకు సోషల్ మీడియా గురించి నాలెడ్జ్ కానీ, ఫోటోగ్రాఫర్సు, వీడియోగ్రాఫర్సు, రైటర్సు, సో ఇలాంటి వాటి గురించి మీకు, అలాగే social media campaigns, social media like Facebook, Instagram ఇలాంటివి వాడడం రావాల్సి అయితే ఉంటుంది. ఇటువంటి వారు కావాలి. అలాగే బీటెక్ అయితే చేసి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. మీకు 2 months training కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ఉద్యోగాలకు 50,000 శాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి 50,000 మనకు శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇవి ఒక 9 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే సోషల్ మీడియా అసిస్టెంట్కి సంబంధించి అవుట్సోర్సింగ్లో భర్తీ చేస్తున్నారు. ఇవి ఒక 6 వ్యాకన్సీస్ అయితే ఉన్నాయి. ఎనీ డిగ్రీ అర్హత ఉండే వాళ్ళు దరఖాస్తు చేయొచ్చు. దీనికి సంబంధించి కూడా మనకు సోషల్ మీడియాకి సంబంధించి నాలెడ్జ్, అలాగే సోషల్ మీడియాలో ఫేస్బుక్, అలాగే ఇన్సైట్స్, గూగుల్ అనలిటిక్స్, సో వాటి గురించి knowledge, photos, videos, content creations ఇలాంటి గురించి నాలెడ్జ్ ఉన్నవారైతే కావాలి అని చెప్పి క్లియర్గా మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు కూడా 2 months training అయితే ఉండడం జరుగుతుంది. 30,000 పర్ మంత్ శాలరీ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఈ పర్టికులర్ పోస్ట్కి. ఇవి కూడా అవుట్సోర్సింగ్ బేసిస్లో మనకైతే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్గా మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ జనవరి 13th, జనవరి 3వ తేదీ లోపల ఇక్కడ మీ బయోడేటా మొత్తము, దాంతోపాటు passport size photo, date of birth proof, community certificate అంటే caste certificate, education qualification certificates like 10th, inter, degree or BTech సంబంధించిన సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా మెయిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అఫీషియల్ సైట్లో కూడా మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు పూర్తి వివరాలతో మీ ఏదైతే డీటెయిల్స్ అన్నీ కూడా info.apdcl@gmail.com, so ఆ ఈమెయిల్ అడ్రస్కి 3వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల మీ డీటెయిల్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరు ఓన్గా అటెస్టేషన్ అంటే మీరు సంతకం పెట్టి పంపించాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎటువంటి ఫీజు లేదు కాబట్టి జస్ట్ మీ డీటెయిల్సే కాబట్టి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ట్రై చేయండి. జాబ్ వస్తే మాత్రం మినిస్టర్స్ దగ్గర వర్క్ చేసే అవకాశం, 2 months training ఇస్తారు. చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.